ఇది చింత చెట్టు, మనం కూరల్లో వాడుకుంటాం కదా చింతపండు. ఆ చింతపండునిచ్చే చెట్టు ఇదే. ఈ చింత చెట్టు చిగురు కూడా చాలా కూరల్లో ఉపయోగపడుతుంది. చాలా విటమిన్లు ఉంటాయి చింత చిగురులో. ఇది చూడండి చెట్టు ఇప్పుడు సీజన్ ఇట్టా పూత పూసింది. ఈ పూత పిందెలయ్యి అవి ముదిరి కాయలు అవుతాయి. కాయలు పండి అందులోంచి మనం చింతపండు తీసుకోవచ్చు. ఈ పువ్వులను కూడా కూరల్లో వేసుకుంటారు. చింతకాయలు పచ్చిగా ఉన్నప్పుడేమో పచ్చడి చేసుకుంటారు, నిలవ పచ్చళ్ళు పట్టుకుంటారు. ఇంకా చింతపండు ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో తెలిసిందే కదా. ఆ చింతకాయల్లోంచి వచ్చిన పండిపోయిన కాయల్లోంచి చింతపండు తీసుకున్నాక గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని వేయించుకుని పౌడర్ చేసుకుని దాన్ని పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ తాగుతారు, కీళ్ళ నొప్పులు తగ్గుతాయని. ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి ఈ చెట్టు వల్ల. ఆ చింతగింజలతో గారెలు కూడా చేసుకుంటారు. చూడండి చెట్టు చెట్టు అంతా పూత ఎంత అందంగా ఉందో. కొంతమందికి అసలు చింతపండు వచ్చే చెట్టు అంటే తెలియదు కదా, అందుకని తెలుస్తుందని చూపిస్తున్నా నేను. ఈ పువ్వులు వస్తాయి, నోట్లో వేసుకున్న భలే రుచిగా ఉంటాయి. పుల్ల పుల్లగా బాగుంది పువ్వు. చెట్టు కింద ఇంకా ఇలా రాలిపోయింది.